అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. కార్తీక పౌర్ణమి ఇవాళ కదండి. ఇవాళ సాయంకాలం కార్తీక పౌర్ణమి ఎన్ని గంటల వరకు ఉంది, ఏ తిథి నాడు ఎలా వెలిగించాలి? అయితే చాలా మంది కార్తీక పౌర్ణమి గురించి కొన్ని సందేహాలు అడుగుతున్నారు. ఆ సందేహాలన్నిటికీ సమాధానమే ఈ వీడియో. కార్తీక పౌర్ణమి నాడు ఏ ఏ ఘడియల్లో దీపారాధన వెలిగిస్తే మంచిది, ఏ ఏ ఘడియల్లో మనం ఎలా వెలిగించాలి, ఎన్ని ఒత్తులు మూడు వందల అరవయ్యా ఏడు వందల ఇరవయ్యా, ఎన్ని ఒత్తులు వెలిగించాలి, ఎలా వెలిగించాలి, ఎక్కడ వెలిగించాలి, వీటితో పాటుగా నెలసరిలో ఉన్నవాళ్ళు ఈ దీపారాధన చూడొచ్చా, నాలుగో రోజు నాకు ఎటువంటి ఇబ్బంది లేదు, స్నానం కూడా అయిపోయింది, మేము ఈ దీపారాధన చేయొచ్చా, ఎందుకంటే మళ్ళీ ఈ కార్తీక పౌర్ణమి సంవత్సరం దాకా రాదు కదా, మరి మేము ఎట్లా వెలిగించాలి, అలాగే మాకు ఐదో రోజు వచ్చినా కూడా ఇంకా ఇబ్బందిగా ఉంది, మేము ఐదో రోజు స్నానం అయిపోయింది కాబట్టి మేము స్నానం చేసేసాం, ఇంట్లో తిరిగేస్తున్నాం, అన్నీ ముట్టుకుంటున్నాం కాబట్టి మేము ఈ కార్తీక దీపారాధన మేము చేసుకోవచ్చా, ఈ పౌర్ణమి గడియలు వెళ్ళిపోతే మరి మాకు ఎలాగా, ఇలాంటి అనేక రకాలైనటువంటి సందేహాలు అడుగుతున్నారు. అసలు ముఖ్యంగా పౌర్ణమి ఘడియలు ఈ రోజు సాయంకాలం ఏడు గంటల వరకే ఉన్నాయి కాబట్టి సూర్యోదయానికి ఉన్న తిథి ఇవాళే ఉంది కాబట్టి ఐదో తారీఖు నవంబర్ ఐదో తారీఖున ఈ రోజే మనం పౌర్ణమి పూజ అన్నీ చేసుకుంటాం. ఈ పాటికే మీ ఇంట్లో పూజా కార్యక్రమాలు అన్నీ అయిపోయి ఉంటాయి. మరి ఈ కార్తీక పౌర్ణమి నాడు స్నానం చేస్తేనే, అంటే తల స్నానం చేసిన వాళ్ళే కార్తీక దీపం వెలిగించాలా, ఉపవాసం ఉంటున్న ఉన్న వాళ్ళే సాయంకాలం ఈ మూడు వందల అరవై ఒత్తులు వెలిగించాలా అన్న సందేహాలు కూడా చాలా మంది అడుగుతూ ఉన్నారు. అయితే ఈ కార్తీక పౌర్ణమి అన్నది చాలా చాలా విశేషం. మహాశివరాత్రి ఎంతటి విశేషమో అంతటి విశేషం ఈ కార్తీక పౌర్ణమి కూడా. మాకు దగ్గరలో ఆచంట ఉంది. ఆచంటలో ఈరోజు కప్ప ఒత్తి అని చెప్పి పెద్ద ఒత్తి వేస్తారు, అంటే ఇంత ఒత్తి వేస్తారనమాట. ఆ ఒత్తి ఈ రోజు వెలిగిస్తారు. ఈ రోజు వెలిగించిన ఒత్తి మహాశివరాత్రి నాటి వరకు కూడా అలా వెలుగుతూనే ఉంటుంది, అఖండంగా, అఖండ దీపం అనమాట. ఆ ఒత్తి ఆరడం అంటూ ఉండదు. అంత పెద్ద ఒత్తి చూడడానికి తండోపతండాలుగా జనం కూడా వస్తారు. అటువంటి చాలా ప్రాముఖ్యత ఉంది కార్తీక పౌర్ణమికి. ఏ చిన్నది చేసినా అఖండమైనటువంటి పుణ్యం. ఈ రోజు ఏ పని చేసినా సంవత్సరం మొత్తం చేసిన దానికంటే కూడా అఖండంగా వస్తుంది. కార్తీక మాసంలో చేసిన దానికంటే కూడా అఖండమైనటువంటి పుణ్యం అనమాట. సో ప్రతిరోజు కూడా మనం ఒక ఒత్తికి ఒక ఒత్తి దీపారాధన చెయ్యం కాబట్టి రెండు ఒత్తులు వేసి దీపారాధన చేస్తాం కాబట్టి ఎవరింట్లో అయితే కొన్ని రోజులు దీపారాధన చేయలేకపోతామో ఆ చెయ్యలేని పాపాన్ని పోగొట్టుకోవడం కోసం ఈ కార్తీక పౌర్ణమి నాడు ఖచ్చితంగా దేవాలయంలో కానీ ఇంటి దగ్గర తులసి మొక్క దగ్గర కానీ దీపారాధన చేస్తాం. అయితే ఈ కార్తీక పౌర్ణమి నాడు సాయంకాలం మరీ ముఖ్యంగా ఇంటి గుమ్మాలకి పసుపు రాసుకుని, పుని స్త్రీలు అయితే కాళ్ళకి పసుపు రాసుకుని బొట్టు పెట్టుకుని, ఎరుపు రంగు వస్త్రాలు కానీ ఆకుపచ్చ రంగు వస్త్రాలు కానీ కట్టుకుని చక్కగా వాళ్ళు కూడా లక్ష్మీదేవిలాగా తయారయ్యి ఇంటి గుమ్మం ముందర కూడా సాయంకాలం కూడా పిండి బియ్య పిండితో అష్టదళ ముగ్గు వేసుకోండి. కాస్త పసుపు కుంకుమ చల్లండి, లక్ష్మీదేవికి శుభప్రదంగా ఉంటుంది. వీలైతే తలుపు మీద స్వస్తిక్ గుర్తు కూడా వేసుకోండి, చాలా మంచి ఫలితం అన్నమాట.
అలాగే లోపల ఖచ్చితంగా మీరు ఏడు గంటల లోపలే దీపారాధన ఇంట్లో లోపల చేసుకోవాలి, తులసి మొక్క దగ్గర చేసుకోవాలి. మన ఇంటి ముందర కూడా మన దీపాలు ఎన్ని ఎక్కువ పెడితే అంత మంచిది. మరీ ముఖ్యంగా పిండి దీపారాధన చేయండి. తులసి మొక్క దగ్గర కూడా ఈసారి ఇవాళ పిండి దీపారాధన చేయండి. పిండి దీపారాధన చేసేలా ఉంటే ఐదు పిండి దీపారాధనలు కానీ ఏడు పిండి దీపారాధనలు కానీ పెట్టుకుని చేయండి. అవి డైరెక్ట్గా కింద పెట్టకుండా ఒక తమలపాకు మీద కానీ లేకపోతే ఈ మా మట్టి ప్రమిదలలో కానీ పెట్టుకుని పిండి దీపారాధన చేయండి. పిండి దీపారాధన కూడా కుంకుమ బొట్లు పెట్టండి. ముందుగా మనం ఏ పని చేసినా గణపతికి నమస్కారం చేసుకుంటాం కాబట్టి ఒక్కసారి గణపతికి ఊరికిన పసుపు గణపతి అది చేసి శాస్త్రోక్తంగా చేయకపోయినా మనం మన ఇంట్లో గణపతి ఉంటారు కాబట్టి గణపతి వైపు చూసి ఓం గం గణపతియే నమః అన్న మంత్రాన్ని ఒక పదకొండు సార్లు జపించుకుని గణపతిని ఆ అనుమతి అడిగి మరి పూజా కార్యక్రమాలన్నీ చేసుకోండి. తులసి మొక్క దగ్గర కూడా పూజా కార్యక్రమాలు చేసుకోండి. ధూపదీప నైవేద్యాలు సమర్పించండి. అయితే మూడు వందల అరవై ఒత్తుల ఏడు వందల ఇరవై ఒత్తుల అని వచ్చింది కదా మీమాంస. మీరు శాస్త్రాల్లో చూసినట్లయితే మూడు వందల అరవై అన్న పేరు కనిపించలేదు, కానీ ఏడు వందల ఇరవై అన్న వాక్యం మాత్రం అయితే కనిపించింది. మీరు మూడు వందల అరవై ఒత్తులైనా వేసుకోవచ్చు, ఏడు వందల ఇరవై ఒత్తులైనా వేసుకోవచ్చు, ఎన్ని ఒత్తులైనా వేసుకోవచ్చు. దీపారాధనకి ఎన్ని ఒత్తులు వేసుకున్నా ఏమీ బెంగలేదు. ఈ కార్తీక పౌర్ణమి నాడు వీలైతే నదీ స్నానం చేయండి. నదీ స్నానానికి అవకాశం లేని వాళ్ళు ఇంట్లో పసుపు నీళ్ళతో స్నానం చేసినా కూడా సరిపోతుందన్నమాట. కాకపోతే మీరు ఎప్పుడు స్నానం చేసినా, అది కార్తీక మాసంలోనే కాదు, మూడు వందల అరవై ఐదు రోజుల్లో మీరు ఎప్పుడు స్నానం చేసినా కూడా పుణ్య నదుల పేర్లు గంగా, గోదావరి, కావేరి, కృష్ణ అంటూ పుణ్య నదుల పేర్లు తలుచుకుంటూ స్నానం చేస్తే అఖండమైనటువంటి పుణ్యం. ఇక నాలుగో రోజు నెలసరి ఉన్నవాళ్ళు వాళ్ళు నాలుగో రోజు స్నానం అయిపోయినా కూడా దీపారాధన జోలికి కానీ దేవాలయం జోలికి కానీ అసలు వెళ్ళొద్దు. మూడు వందల అరవై ఒత్తుల దీపారాధన చేయనే చేయొద్దు. వాళ్ళకి ఇబ్బంది లేకపోయినా సరే వాళ్ళు స్నానం చేసేసినా, ప్రతిరోజు స్నానం చేసినా కూడా నాలుగో రోజు అయితే కనుక ఆ స్త్రీలు ఎట్టి పరిస్థితులలోనూ పుణ్యం కోసం వెళ్ళారంటే పాపం మూట కట్టుకున్న వాళ్ళు అవుతారు, ఇంటికి దరిద్రం కూడా వస్తుంది. ఈ ఈ ఐదో రోజు వాళ్ళకి స్నానం అయిపోయినా కూడా కాస్త ఇబ్బందిగా ఉంటుంది, కొంచెం కనబడుతూ ఉంటుంది. అటువంటి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళు కూడా ఏ దీపారాధన జోలికి వెళ్ళద్దు, దూరం నుంచి చూస్తూ ఉండడమే. లేదండి మేము స్నానం అయిపోయిందంటే ఐదో రోజు కదా ఇంట్లోనే తిరిగేస్తున్నాం, ఇంట్లోనే అన్ని కలిపేసుకుంటున్నాం కదా, నా స్నానం అయిపోయింది నేను శుద్ధి అయిపోయాను అంటారేమో. అలా అన్నప్పటికీ కూడా మీకు ఇబ్బందిగా ఉంటే ఎట్టి పరిస్థితులలోనూ మీరు దీపారాధన జోలికి కానీ, ప్రసాదాలు సహాయం చేయడానికి కానీ, పూజలో వస్తువులు అందించడం కానీ ఎట్టి పరిస్థితులలోనూ చేయకండి. మీకు ఏ ఇబ్బంది లేకపోతే, ఏమీ కనిపించకపోతే అప్పుడు మాత్రమే మీరు నిరభ్యంతరంగా ఐదో రోజు అన్ని రకాల పూజలు చేసుకోవచ్చు తప్పితే, లేకపోతే ఎట్టి పరిస్థితులలోనూ మీరు చేసుకోవడానికి కుదరదు.
అయితే ఈ కార్తీక పౌర్ణమి నాడు ఉసిరి చెట్టు దగ్గర కనుక దీపారాధన చేసినట్లయితే లక్ష్మీదేవికి చాలా ఇష్టం ఉసిరి చెట్టు అంటే, అంటే నారాయణ స్వరూపం కాబట్టి. అందుకని ఎవరైతే ఉసిరి చెట్టు దగ్గర దీపారాధన చేస్తారో సాయంకాలం ఏడు గంటల లోపల వాళ్ళకి అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి, ఇంటికి అదృష్టం కూడా కలిసి వస్తుంది. ఈ మూడు వందల అరవై ఒత్తులైనా ఏడు వందల ఇరవై ఒత్తులైనా ఎవరు చేయాలి? ఇంటి యజమాని చేయాలి, అంటే భర్త గారు చేయాలి. భర్త గారు చేయకుండా భార్య చేయడం కుదరదు. భార్యాభర్తలు ఇద్దరు కలిసి చేస్తే మరీ మంచిది. కొంతమంది భర్తలకి మా ఆయన ఒప్పుకోరండి, ఆయనకి ఇలాంటివన్నీ ఇష్టం ఉండదు అన్నారనుకోండి, అప్పుడు మాత్రం ఖచ్చితంగా మీరే చేయండి. ఆయన చేయకుండా మీరు చేయకుండా పాపాన్ని మాత్రం మూట కట్టుకోవద్దు. ఎందుకంటే కొంతమంది మగవాళ్ళు చెప్తే వినరు, కొడితే ఏడుస్తారు అంటారు కదా, ఏదో సామెత చెప్పినట్టు. అందుకని వాళ్ళైతే వినరు, వాళ్ళు ఇవన్నీ కూడా తేలిగ్గా కొట్టి పాడేస్తారు. అలా కొట్టి పాడేసే భర్తలకి క్షమించమని చెప్పి ఆ శివ శివ పార్వతులు ఇద్దరిని కూడా వేడుకొని మీరు మామూలుగా ఆడవాళ్ళు ఇంట్లో మీ పూజ కార్యక్రమాలు మీరు చేసుకోండి, ఏమి ఇబ్బంది లేదు. ఈ కార్తీక పౌర్ణమి నాడు మద్యం జోలికి కానీ, మాంసాహారం జోలికి కానీ, ఉల్లి వెల్లుల్లి జోలికి కానీ అస్సలు వెళ్ళొద్దు, వాటిని తలవద్దు. మరి ఉపవాసం చేసిన వాళ్ళే దీపారాధన చేయాలా అంటే ఉపవాసానికి ఈ దీపారాధనకి ఏమీ సంబంధం లేదు. మీరు పొద్దున్న తలస్నానం చేసినా చేయకపోయినా కూడా ఈ దీపారాధన చేసుకోవచ్చు. అంటే మీరు మాంసాహారం తిననంత వరకు మీరు తలకి స్నానం చెయ్యకపోయినా కూడా పర్వాలేదు. ఒకవేళ తింటే తలస్నానం మాత్రం చేసే మీరు ఈ పూజా కార్యక్రమాలలో పాల్గొవాలి. మరీ ముఖ్యంగా సాయంకాలం మీరు దేవాలయానికి వెళ్తే, అది శివాలయం కానీ విష్ణుఆలయం కానీ, దేవాలయానికి వెళ్తే అక్కడ కూర్చుని పంచాక్షరి మంత్రాన్ని కానీ ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రాన్ని కానీ చదువుకోండి. అక్కడ జ్వాలా తోరణం ఏర్ప ఏర్పరుస్తారు. ఈ జ్వాలా తోరణం రెండు కర్రలు కట్టి గడ్డి అది పెట్టి దాని కింద నుంచి వెళ్ళమంటారు. భగవంతుడిని ఊరేగిస్తారు, మనం కూడా వాటి వెనకాల పల్లకి వెనకాల మనల్ని కూడా వెళ్ళమంటారు. చాలా జాగ్రత్తగా వెళ్ళండి, చాలా మంచిది. అలా చేస్తే ఆ గడ్డి కూడా ఇంటికి తెచ్చుకుంటారు చాలామంది. దానికోసం ఎగబడకండి, కొట్టుకోకండి, లాక్కోకండి, ప్రమాదాలు జరుగుతాయి. ప్రమాదం జరగకుండా సాధ్యమైనంత వరకు దూరంగా ఉండి చాలా సేఫ్గానే ఉండండి. ఆ తర్వాత ఈ మూడు వందల అరవై ఒత్తులు కానీ ఏడు వందల ఇరవై ఒత్తులు కానీ వెలిగించేటప్పుడు కాస్త పచ్చకర్పూరం కానీ లేకపోతే ముద్ద కర్పూరం కానీ వేసి ఒక మూడో నాలుగో లవంగాలు కూడా వేసి దాన్ని మీరు ఒక మట్టి ప్రమిదిలో కానీ తమలపాకుల మీద కానీ పెట్టి అప్పుడు మీరు వెలిగించాలి. డైరెక్ట్గా భూమి మీద పెట్టయితే మాత్రం వెలిగించకూడదు, అది గుర్తుపెట్టుకోండి. మూడు ప్రదక్షిణలు చేయండి, అక్షతలు తల మీద వేసుకోండి. మీరు ఖచ్చితంగా ఈ ఈ మూడు వందల అరవై ఒత్తుల దీపానికి కూడా హారతి ఇవ్వండి. దానికి కూడా ధూపము దీపము నైవేద్యం బెల్లం ముక్క పెట్టండి, హారతి ఇవ్వండి. హారతి ఇచ్చి హరహర మహాదేవ శంభో శంకరాన్ని కానీ ఓం నమో భగవతే వాసుదేవాయ అని కానీ తలుచుకోండి. అలాగే మీరు నది ఒడ్డున మీరు దీపాలు వెలిగించిన, దేవాలయాల్లో వరుసగా మొత్తం అన్ని దీపాలు వెలిగిస్తారు, దాంట్లో మీరు పాలు పంచుకున్నాం, ఆకాశ దీపం వెలిగించడానికి దానికి మీరు సహాయం చేసిన, అలాగే తులసి కోట దగ్గర, అలాగే ఉసిరి చెట్టు దగ్గర, ఇలా పవిత్రమైనటువంటి స్థలాలలోనూ స్థానాలలోనూ కనుక మీరు దీపాలు పెడితే దానికి వచ్చేటటువంటి పుణ్యం చెప్పడానికి ఒక్క నోరు సరిపోదన్నమాట. అఖండమైనటువంటి పుణ్యం వస్తుంది. మీ ఇంటిల్లిపాది కూడా ఆరోగ్యంతో ఐశ్వర్యంతో ఉంటారు. మీకు ఎటువంటి కీడు జరగదు. మీకు ఏవైనా కర్మలు ఏమైనా ఉంటే ఆ కర్మలన్నీ కూడా పోతాయి అనడంలో ఎటువంటి సందేహం లేదు. అంతటి విశేషమైనటువంటి పవిత్రత, అంతటి విశేషమైనటువంటి వైశిష్ట్యం ఉన్నటువంటి కార్తీక పౌర్ణమి అంత పవర్ఫుల్ అన్నమాట. ఈ పౌర్ణమి నాడు మీ ఇంట్లో మీ ఇంటి చుట్టూతా కూడా చక్కగా శుభ్రం చేసుకుంటారు కదా, అక్కడ కూడా దీపాలు పెట్టుకోండి. ఇంట్లో కూడా దీపాలు పెట్టుకోండి. ఇంటి బయట మనం దీపావళి నాడు ఎలాగైతే పెట్టుకుంటామో అలా పెట్టుకోండి. పెట్టుకుంటే సర్వే సర్వత్రా లక్ష్మీదేవికి మీరు ఆహ్వానం పలుకుతున్నట్టు ఇంట్లో సాక్షాత్తు లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది అనమాట. ఇలా ఈ కార్తీక పౌర్ణమి నాడు అన్ని రకాలుగా శుభప్రదంగా కలిసి వస్తుంది. చెయ్యకూడని వాళ్ళు చెయ్యొద్దు, చెయ్య చేసేవాళ్లే చెయ్యండి. ఇలా విధి విధానాలతో చేసినట్లయితే అన్ని రకాలుగా బాగుంటుంది అనమాట. కాబట్టి కార్తీక పౌర్ణమి మన అందరి ఇళ్లల్లోనూ కూడా లక్ష్మీ కటాక్షం కురవాలని చెప్పి కోరుకుంటున్నాను. వీలైతే మీరు కనకధార స్తోత్రాన్ని చదవండి, అఖండమైనటువంటి పుణ్యం లభిస్తుంది. మనకు ఉన్నటువంటి ఆర్థిక పరమైనటువంటి అన్నీ కూడా తొలగిపోతాయి. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.